గురూజీ, మార్చి నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో కొంచెం తెలియజేయరా?
వృశ్చిక రాశి వారికి ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉంటుంది అంటే అద్భుతంగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న విధానముగా నెరవేర్చుకోగలుగుతారు. మీ మనస్సుకు తగ్గట్టు మీ అడుగులు ఉండబోతున్నాయి. మీకు స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఎవరి ఎవరిది ఎవరి ఎవరైనా మీ మీద అజమాయిషి అనేటువంటిది ఉంటే మీకు నచ్చదు. ఆ అజమాయిషి లేకుండా మీ వంతు మీరు ముందుకు అడుగులు వేయడానికి చూసుకుంటారు. సూక్ష్మబుద్ధితో మీరు కావాల్సినటువంటివి కొన్ని అని ఎంచుకొని దానికి తదనుగుణంగా ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉంటుంది. కొంతవరకు మీకు ఇంట్లో వాళ్ళు మీకు సహకరించకపోయినా మళ్ళీ మీరు చేసేటువంటిది కరెక్టు, మీ భావనే కరెక్టు అనేటువంటి విధానానికి వచ్చి మిమ్మల్ని అందరు అందరూ కూడా పొగిడి మీ మార్గములోకే రావటము జరుగుతుంది. మీకు అనుకూలవంతముగా ఉద్యోగాలు రావటము కానీ, అనుకూలవంతముగా మీ వ్యాపారాలు జరగటము కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాలలో ఉండేటువంటి వాళ్లకు వెళ్ళటానికి కావాల్సినటువంటిది కొంతమంది సహకారముతో వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. వివాహాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. కొత్తగా ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకొనవచ్చును, ఎటువంటి ఇబ్బంది లేదుగాక లేదు. అంతేకాకుండా కోర్టు పరమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే తప్పకుండా అవి ఒక కొలిక్కి రావటానికి దోహదపడతాయి. అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు పూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉండటానికి మేలవుతుంది, అంటే ఆరోగ్యము బాగవుతుంది. చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ వృశ్చిక రాశి వారికి. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా డబ్బులు వస్తూనే ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా స్థాన చలనము లాంటివి జరగవచ్చునేమో ఒకవేళ. ఇక రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు మహర్దశ అనేటువంటిది ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకు శ్రేయోదాయకముగా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.